అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన తప్పుల్ని ఎలా సరి చేసుకోవాలి, మనలో ఉన్నటువంటి బలహీనతల్ని ఏ రకంగా జయించాలి అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో రకరకాలైనటువంటి తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల్ని మనం రెండు రకాలుగా చెప్పచ్చు. ఒకటి, మనలో ఉన్నటువంటి బలహీనతల కారణంగా, లేదు బలహీనత అని తెలిసి కూడా మనం ఆ బలహీనతల్ని చేసుకుంటూ పోవటం. అంటే కొన్ని తెలిసి చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం ఈ తప్పుల్ని. కొన్ని సందర్భాల్లో అహంకారపూరితంగా కూడా తప్పులు చేసేటటువంటి క్రమంలో ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వీటిని ఖచ్చితంగా జయించకపోతే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేం. అలాగే తప్పుడు మనిషి కింద మన జీవితంలో ముందుకెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే వీటిలో మనం ప్రధానంగా మనకున్నటువంటి వ్యసనాలు, సిగరెట్ కాల్చే వాళ్ళు ఉంటారు, మద్యం తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారు, పేకాట ఆడేటటువంటి వాళ్ళు ఉంటారు, ఇక రకరకాలైనటువంటి వ్యసనాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఇది ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు, ఇది తప్పని తెలుసు, కానీ ఆ తప్పుని సరిచేసుకోలేనటువంటి అసమర్థత లేదా బలహీనత కారణంగా ఆ తప్పు తప్పని తెలిసినప్పటికీ కూడా చేసేసేటటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా మన యొక్క జీవితం యొక్క లక్ష్యం ఏంటి, దీనివల్ల నీ ఆరోగ్యం ఏ రకంగా పాడవుతుంది, కుటుంబం ఏ రకంగా నిన్ను చిన్నగా చూస్తుంది, సమాజంలో మనకి ఏ విధంగా గౌరవం కోల్పోతుంది అనేటువంటి వాస్తవాలను గ్రహించుకున్నప్పుడు క్రమేపీ వాటిని కంట్రోల్ చేసుకుని ఆ వ్యసనాలను తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదంత సులువైనటువంటి విషయం ఏం కాదు. అయినప్పటికీ కూడా మనిషి జీవితం ఉన్నతంగా ఉండాలనో, లేదా గౌరవానికి ప్రాధాన్యత ఇవ్వాలనో, కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆలోచన కనుక మనిషికి రాగలిగితే ఖచ్చితంగా ఈ వ్యసనాల నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది దేన్ని సీరియస్గా తీసుకోరు. మరి ముఖ్యంగా ఎవరేమనుకుంటే నాకేంటి, నా లైఫ్ నా ఇష్టం అనేటువంటి ఆలోచన ధోరణితో, నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకుంటున్నాను, తాగుతున్నాను, తిరుగుతున్నాను అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నటువంటి వ్యక్తులు మనం ఏం మార్చలేం. కానీ ఎవరైతే తెలుసో తెలియకో ఈ వ్యసనాల బారిన పడిపోయినటువంటి వాళ్ళు మారాలని అనుకుంటే ఖచ్చితంగా అది ప్రయత్నం కనుక చేయగలిగితే, నీ మనసుని మార్చుకోగలిగినటువంటి ఆలోచన కనుక నీకు ఉండగలిగితే ఖచ్చితంగా వాటి నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని అహంకారపూరితంగా వచ్చేటటువంటివి, ఎవరిని లెక్క చేయనితనం, మనిషిలో ఉన్నటువంటి హర్షడ్ వర్గాలు ఏదైతే ఉన్నాయో, కోపం, క్రోధం, మోహం, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వీటిని తగ్గించుకోకపోతే కూడా సమాజంలో నువ్వు అనుకున్నటువంటి స్థాయికి నువ్వు వెళ్ళలేవు, ఖచ్చితంగా వెళ్ళలేవు. విపరీతమైనటువంటి కోపిష్టి దగ్గర ఎవరు ఉండరు, విపరీతమైనటువంటి అహంభావం కలిగి ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఎవరు ఉండరు, విపరీతమైనటువంటి లోభం కలిగినటువంటి వ్యక్తులు, పిసినారితనం కలిగినటువంటి వ్యక్తుల దగ్గర కూడా ఎవరు నిలబడేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ ఏదైతే ఉన్నాయో వీటిని జయించగలిగితే, అహాన్ని తగ్గించుకోగలిగితే, అహంకారపూరితంగా మనకున్నటువంటి అధికారాన్ని చూసో, మనకున్నటువంటి బలాన్ని చూసో, కుల బలాన్నో ధన బలాన్నో చూసో మనం గనక తప్పులు చేసుకుంటూ పోతే అది ఒక బలహీనత కింద మనకు తయారైతే చాలా ప్రమాదం అనేది ఉంటుంది. దీన్ని కూడా మనం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకోగలగాలి. అట్ the same time మనిషి సమాజంలో గౌరవం సంపాదించాలనేటువంటి ఆలోచన ధోరణి అయితే మాత్రం ఖచ్చితంగా రావాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతానంటే ఇది సమాజం. ఈ సమాజంలో మనిషి సంఘజీవిగా బతకాల్సిందే. సమాజం మెచ్చే విధంగా, సమాజం నచ్చే విధంగా, మరి ముఖ్యంగా లాకి లోబడి బ్రతకాల్సిందే. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అలా బ్రతకని వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనిషి ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి తత్వంతో పాటుగా సాటి మనిషిని గౌరవించేటటువంటి తత్వం, అలాగే ఏదైనా ఉంటే ఆ ఫీడ్బ్యాక్ తీసుకునేటువంటి తత్వం. చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తున్నాం అది కరెక్ట్ అని అనిపిస్తూ ఉంటుంది, కానీ అందులో మంచి చెడులు కూడా మనం ఒకసారి ఫీడ్బ్యాక్ చూసుకోవాలి. నీకు మంచి అనిపించింది మరి ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా ఒకసారి ఆలోచన చేయాలి. నీకు మంచి అనిపించింది మరొకరు దాని గురించి ఏదైనా చెబితే ఒకసారి పునరాలోచన చేసి దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా మన తప్పుల్ని, మన బలహీనతలను మనం సరి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒక మనిషి ఒక తప్పుని, ఒక బలహీనతని మార్చుకోవాలి అని అనుకుంటే ముందు అసలు తనలో ఉన్నటువంటి ఆ బలహీనతలు ఏంటన్నది ఐడెంటిఫై చేయడం అనేది చాలా ప్రధానమైన అంశం. తను చేస్తున్నటువంటి తప్పులు ఏంటన్నది తెలుసుకోవడం చాలా ప్రధానమైన అంశం. ఇది జరగాలి అని అంటే ఖచ్చితంగా మనిషి తన గురించి తను తెలుసుకోవాలి. ఎంతవరకు తన ఏంటో తనకు తెలుసు అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుని దానికి ఒక సమాధానం రాబట్టగలిగితే నీ బలాలేంటి, నీ బలహీనతలు ఏంటి, ఈ బలహీనతల్లో ఉన్నటువంటిది నీకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి వ్యసనాలు అయి ఉండొచ్చు, లేదా కోపం అయి ఉండొచ్చు, అసూయ ఉండొచ్చు, ద్వేషం అయి ఉండొచ్చు, విపరీతమైనటువంటి పిరికితనం అయి ఉండొచ్చు. ఇవి ఏదైతే ఉన్నాయో ఈ బలహీనతలు, ఈ బలహీనతలన్నీ ఐడెంటిఫై చేసుకుని నువ్వు దేంట్లో స్ట్రాంగో ఆ స్ట్రాంగ్ని పెంచుకుంటూ ఈ బలహీనతల్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం. పూర్తిగా మనం కొన్నింటిని మనం తీసివేయలేం, అయినప్పటికీ కూడా నీ బలాలని నువ్వు పెంచుకుంటూ వెళ్తే ఈ బలహీనతలు ఆటోమేటిక్గా పక్కకి పోయేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు.
ఈ విధమైనటువంటి అనాలసిస్ మనిషి చేసుకోగలిగి తన బలాల్ని బలహీనతల్ని తెలుసుకోగలిగి బలాల్ని పెంచుకుని బలహీనతలు తగ్గించుకునేటువంటి ప్రయత్నం నిరంతరం కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. క్రమేపీ బలాలు బాగా బలంగా తయారవుతాయి, బలహీనతలు ఆటోమేటిక్గా కనిపించని స్థాయికి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి ఏ మనిషి అయినా సరే ఎవరో చెబితే మారడు. ఏ సమస్య వచ్చినా మనిషిని ఆపేటటువంటి పరిస్థితి ఉండదు, ఏ ఇబ్బంది వచ్చినా మనిషిని ఆపేటటువంటి పరిస్థితి ఉండదు. మనిషిని తనంతట తానే మార్చుకోగలడు, తన ఆలోచనలను మార్చుకోగలడు, తనలో బలాలను పెంచుకోగలడు, బలహీనత తగ్గించుకోగలడు. అందుకని ప్రతిదీ మన చేతుల్లోనే ఉంది. మనిషికి శారీరకమైనటువంటి కొన్ని బలహీనతలు ఉంటే పర్వాలేదు, ఎలాగో రకంగా అధిగమించేస్తాం. ఈరోజు చూస్తాం, పాపం ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉంటారు. నిజంగా కొన్ని సందర్భాల్లో వాళ్ళని చూస్తే పాపం దైనందిక జీవితంలో అన్నీ బాగానే ఉన్న మనం చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. పాపం అవయవాల లోపాలు ఉన్నటువంటి వాళ్ళు ఎలా నెగ్గుకొస్తున్నారు అని అంటే దానికి వాళ్ళు అడ్జస్ట్ అయ్యారు. తనకు ఉన్నటువంటి ఒక కాలు పనిచేయకపోతే రెండో కాలుని ఎంత బలంగా తయారు చేసుకోవాలి, ఒక చెయ్యి పని చేయకపోతే రెండో చేతితో ఎన్ని రకాల పనులు చేయొచ్చు. ఆ రకంగా వాళ్ళు ఏం చేస్తారు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ జీవితాన్ని నెట్టుకొచ్చేటటువంటి ప్రయత్నం ఎలాగైనా సాధించాలనేటువంటి తపనతో ఎలాగైతే ప్రయత్నం చేస్తారో, మనలో కూడా ఏదన్నా బలహీనతలు ఉంటే, శారీరకమైనటువంటి కాకుండా మానసికమైనటువంటి బలహీనతలు, ఎమోషన్స్కి సంబంధించినటువంటి బలహీనతలు, మరి ముఖ్యంగా మనిషికి అహం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి బలహీనత, కోపం చాలా ప్రమాదకరమైనటువంటి బలహీనత, ఎదుటి వ్యక్తిని చూసి ఓర్వలేనితనం చాలా పెద్ద బలహీనత, మరి ముఖ్యంగా ఎదుటి వాళ్ళని చులకన చేసి చూడటం ఇది కూడా చాలా పెద్ద బలహీనత. ఈ బలహీనతల్ని మనం ఖచ్చితంగా తగ్గించుకోవాలి. అలా తగ్గించుకోకపోతే చివరికి నువ్వు ఒంటరి అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, నీ దగ్గర ఎవరు కూడా నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నువ్వు ఐడెంటిఫై చేసుకో, నీది ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి బలహీనతలు ఏంటి, ఏ వ్యసనాలు నా దగ్గర ఉన్నాయి, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేటువంటి మానసికంగా బలాన్ని పుంజుకుని అవన్నీ కూడా తగ్గించుకునే ప్రయత్నించి, అలాగే నీలో ఉన్నటువంటి బలహీనతలు తగ్గితేనే నీ జీవితానికి ఒక పరమార్థం ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండి, ఒకసారి ప్రతివాడు కూడా నీకున్నటువంటి స్థాయి నుంచి ఏమీ లేకపోతే నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న కూడా వేసుకోవాలి. ఇది వేదాంతం అయినప్పటికీ, వైరాగ్యం అని అనిపించినప్పటికీ కూడా ఖచ్చితంగా జీవిత చరమాంకంలో ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే నువ్వేంటో ప్రశ్నించుకొని నీకున్నటువంటి స్థితి లేకపోతే నీ పరిస్థితి ఏంటి అని తెలుసుకోగలిగితే అన్నీ వస్తాయి. ఇంకా అక్కడి నుంచి మంచితనం వస్తుంది, నలుగురికి ఉపకారం చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది, మంచిగా మాట్లాడాలనేటువంటి ఆలోచన వస్తుంది, అహంకారం కోపాలు ఉండకూడదనేటువంటి ఆలోచన వస్తుంది. ఇది చివరికి వచ్చిన తర్వాత తెలుసుకుంటే అప్పటికే జీవితం అంతా అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. జీవిత చర్మాంకంలో మనం మారదామనే ప్రయత్నం చేసినా మార్పు వల్ల నీకు ఉపయోగం లేదు, సమాజానికి నీ కుటుంబానికి కూడా ఏ విధమైన ఉపయోగం లేదు. కాబట్టి చాలామంది వ్యక్తిగతమైనటువంటి వ్యసనాలు ఉన్న వాళ్ళు ఆలోచన చేయండి. కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు వ్యసనాల పాలన పోస్తూ, జూదం ఆడుతూ, లేకపోతే తాగుతూ, తిరుగుతూ ఇవన్నీ చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం పాడవుతుంది. సిగరెట్ కాలిస్తే ఎంత ఆరోగ్యం పాడవుతుంది, మందు తాగితే ఎంత ఆరోగ్యం పాడవుతుంది. నీ వల్ల నీ ఒక్కడవే కాదు కదా పోయేది, నీ కుటుంబంలో నీ మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఎంతోమంది దెబ్బతినేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ మనం ఒకసారి ఆలోచన చేసి మనలో ఉన్నటువంటి తప్పులు, మనకున్నటువంటి బలహీనతల్ని నువ్వే స్ట్రాంగ్గా మారి నీ బలాల్ని పెంచుకుంటూ, బలహీనతలు తగ్గించుకుంటూ, మానసికంగా బలంగా ఉండేలా, జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకునేలాగా, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, నాకంటూ ఒక సమాజంలో ఒక పేజీ ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఈ బలహీనతలను కూడా జయించేటటువంటి పరిస్థితి ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.